ఒకనాడు పరమానందయ్య గారు సతీ సమేతంగా ప్రక్క గ్రామునకు వెళ్ళి వేదాంత ప్రసంగములు చేశారు. ఆ గ్రామస్తులు ఆయన చేసిన వేదాంత ప్రసంగములకు ఆనందించి ఆయనకు శిష్యులకు విందు భోజనం ఏర్పాటు చేశారు. ఆ ఊరి వారు ఏర్పాటు చేసిన విందును సుష్టుగా తిని తమ ఊరికి బయలుదేరారు. ఆ గ్రామస్తులు పరమానందయ్య గారి తిరుగు ప్రయాణానికి ఎద్దుల బండిని సమకూర్చారు. ఆ బండిలో పరమానందయ్య గారు వారి సతీమణి ఎక్కగా శిష్యులు దాని వెనుక నడవసాగారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత గురువుగారు శిష్యులను పిలిచి, బండిలో నుండి ఏమైనా సామాన్లు క్రింద పడుతుంటాయి, జాగ్రత్తగా చూస్తూ ఉండండి, కాస్త మేము నడుం వాలుస్తాం అని పడుకున్నారు. గతుకుల బాటలో ప్రయాణిస్తున్న బండి కదుకులకు నెమ్మదిగా నెమ్మదిగా జరిగి మరిచెంబు క్రింద పడింది. శిష్యులు అది క్రింద పడటం చూశారు, కానీ ఒక్కరైనా తీయలేదు. గురువుగారు జాగ్రత్తగా చూడమని చెప్పారు, కానీ పడినవి తీయమని చెప్పలేదు కదా అని ఊరుకున్నారు. బండి చాలా దూరం వెళ్ళిన తర్వాత పరమానందయ్య గారికి మేలుకువ వచ్చింది. దాహం తీర్చుకోవడానికి మరిచెంబు కోసం చూశారు. అది ఎక్కడా కనబడలేదు. శిష్యులను అడిగారు. జరిగింది చెప్పారు శిష్యులు. మా కర్మ కొద్ది దొరకారురా మీరు, ఎన్నిటికని ఓర్చుకోవాలి, ఇక మీ ముఖం మాకు చూపించకండి అని కసురుకుంది గురుపత్ని. శిష్యులు గురువుగారితో, మా వల్ల తప్పైపోయింది, ఇక నుండి జాగ్రత్తగా ఉంటాము అని బ్రతిమాలుకున్నారు. పరమానందయ్య గారు వారిని చూసి జాలిపడి, బండి నుండి ఏదైనా క్రింద పడితే తీసి బండిలో వేయండి అని చెప్పి ప్రయాణం చేస్తున్నారు. కొంత దూరం వెళ్ళేసరికి చీకటి పడింది. గురువుగారు గురుపత్ని నిద్రపోతున్నారు. ఆ సమయంలో ఎద్దు 2-3 సార్లు పేడ వేసింది. శిష్యులు దాన్ని జాగ్రత్తగా తీసి బండిలో వేశారు. గురువుగారు నిద్రమత్తులో అటూ ఇటూ కదులుతూ ఉండడంతో ఒంటి నిండా పేడ అంటుకుంది. మంచి నిద్రలో ఉన్న వారికి ఇదేమీ తెలియదు. తెల్లవారుతున్న సమయానికి బండి గ్రామం సమీపించింది. గురువుగారు గురుపత్ని మేలుకున్నారు. ఒకరి ముఖం ఒకరు చూసుకొని ఆశ్చర్యపోయారు. గురుపత్ని మండిపడుతూ, ఈ పేడంతా బండిలోకి ఎలా వచ్చింది అని శిష్యులను అడిగింది. శిష్యులు సగర్వంగా, మేమే వేశామమ్మా, గురువుగారు బండిలో నుంచి ఏమి కింద పడినా తీసి బండిలో వేయమన్నారు కదా, వారు చెప్పినట్లే ఎద్దు వేసిన పేడంతా జాగ్రత్తగా ఎత్తి బండిలో వేశామన్నారు. శిష్యుల మాటలు విన్న పరమానందయ్య గారికి సతీమణికి నవ్వాలా ఏడవాలా వారినేమనాలో తెలియలేదు. తమ కర్మకాలి ఇటువంటి శిష్యులు దొరికారు అని బాధపడుతూ బండి దిగి దగ్గరలో ఉన్న చెరువు దగ్గరకు పోయి శరీరం, బట్టలు శుభ్రం చేసుకున్నారు. శిష్యులను కూడా స్నానాలు చేయమని ఆజ్ఞాపించారు. బండివానిని పిలిచి బ్రతిమలాడి బండి శుభ్రం చేయించారు. తిరిగి బండిలో ఎక్కి గ్రామానికి వెళ్ళిపోయారు. ఇంతటితో కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.